మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన అరుణోదయ మన్నా వీక్షించున్నటువంటి దేవుని బిడలైనటువంటి మీ అందరికీ శుభములు కలుగునుగాక. ప్రియులారా, ప్రతి ఉదయం దేవుని యొక్క ఈ లేఖనాలను ధ్యానిస్తూ ఇవి మీరు ఆశీర్వాదము చేత నింపబడుతూ వీటిని మీ గృహాలలో మీరు దీవెనకరంగా ఉంచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలలో బలపడుతూ ప్రభుని ఘనపరుస్తున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమం ద్వారా దేవుడు మీ గృహములలో గొప్ప అద్భుతములు చేయునుగాక. గమనించండి, ఎంతగానో చక్కగా మీరు ప్రతి ఉదయం ఈ యొక్క అరుణోదయ మన్నాను వీక్షిస్తూ మా యొక్క ఈ ప్రయాసకు మీ వంతు కూడా సహకారాన్ని మీరు తెలియజేస్తూ వస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. బైబిల్లో అపోస్తలుడైన పౌలు గారు అంటారు, మా ప్రయాసలో వారు కూడా మాతో పాటు ప్రయాసపడ్డారు అని. ఆ స్త్రీలు వాళ్ళ పేర్లు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో ఉన్నాయి అని. ఈ యొక్క సువార్త పరిచర్యలో, ఈ అరుణోదయ మన్నా దేవుని వాక్య పరిచర్యలో మాతో పాటు సహకారులుగా, అంటే ఈ వాక్యాలు మీరు వింటూ అనేక మందికి షేర్ చేస్తూ ప్రభు యొక్క వార్తను ప్రతి ఇంటికి మీరు పంపిస్తూ ఆయన రాజ్య విస్తరణలో మీరు కూడా భాగస్వాములయ్యారు. అందుకని సేవకునిగా మనసారా దీవిస్తున్నాను. దేవుని కృప ఈ ఉదయం మిమ్మల్ని మీ పిల్లల్ని ఆవరించునుగాక. ఈ దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండం ఏడవ అధ్యాయం మొదటి వాక్యాన్ని మనం గమనించి చదువుకుంటే, మన దేవుడైనటువంటి యెహోవా భక్తుడు నీతిమంతుడైన నోవహు గారితో ఒక మాట అంటూ ఉన్న ఆ మాటను మనం చదువుకుందాం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. మరలా చదువుతున్నాడు, గమనించండి. సాక్షాత్తు దేవుడే చెబుతున్నటువంటి మాట, నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించండి. ఈ వాక్యాన్ని చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించినటువంటి మాట ఏమిటంటే, అప్పటికే భూమి మీద చాలామంది ప్రజలు మనుగడ కొనసాగిస్తున్నారు. అప్పటికే ఈ భూమి మీద నెఫీలీయులు, బలత్కారులు, ఇలా రకరకాల స్వభావాలు కలిగినటువంటి, భారీ దేహములు కలిగినటువంటి వ్యక్తులు, చాలా చాలా గొప్పవారు అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవరిని చూసి కూడా దేవుడి మాట అనలేదు. ఒక నోవాహు గారిని చూస్తూ ఆయన చక్కని మాట చెబుతున్నారు, నీవును నీ ఇంటి వారును ఈ ఓడలో ప్రవేశించండి. దేవుని ద్వారా ఒక అర్హతను పొందుకున్న ఫ్యామిలీ ఎక్కడ ప్రవేశాన్ని? దేవుడు సిద్ధం చేసినటువంటి, దేవుని ప్రణాళికలో నిర్ణయించబడినటువంటి, దేవుని ఉద్దేశములలో ఎన్నిక చేయబడినటువంటి ఆ ఓడలోనికి ప్రవేశం వీరికి దక్కింది. ఈ వాక్యాన్ని మీరు గమనించండి. ఈ లోకంలో చాలా కుటుంబాలు ఉన్నాయి. ఈ లోకంలో కోట్లకు పడగలెత్తిన వారు ఉన్నారు, కోట్లు సంపాదించిన ధనవంతులు ఉన్నారు. కానీ ఎవరికీ లేనటువంటి భాగ్యం దేవుడు మనకిచ్చారు. అదేమిటి అంటే ఓడ అనేటటువంటి ఆయన రక్షణ ఓడలోనికి, ఆయన రాజ్య ఓడలోనికి, పరలోకమనే ఆ ఓడలోనికి వెళ్ళే అర్హత దేవుడు కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు. వేకెన్సీ అనేటటువంటిది చాలా తక్కువగా ఉంది. అందులో నీవు ఎన్నిక చేయబడ్డావు. నీవు అదృష్టవంతుడివి, నీవు అదృష్టవంతురాలివి, మీ కుటుంబం అదృష్టవంతమైనది. ఎందుకు అంటే లోకములో ఉన్న గనులకు లేని భాగ్యం ఈ ఓడలో ప్రవేశించే ధన్యత దేవుడు మనకిచ్చారు. ఆ తరములో చాలామందిని దేవుడు గమనించారు. తరానికి తరానికి ఒకే ఒక వ్యక్తి నీతిమంతునిగా దేవుని కనపడ్డారు. ఆ తరంలో ఒక్కరే కనపడ్డారు. ఈ తరంలో దేవుడు ఆయన రక్తాన్ని మనకు ఇచ్చి అనేకులను ఆయన రక్తం ద్వారా నీతిమంతులనుగా చేస్తూ వస్తున్నారు. ఆ నీతిమంతుల లిస్టులో నీవు, నేను, మనమందరం ఉన్నాం. మన కుటుంబాలు ఉన్నాయి. ప్రభునామాన్ని బట్టి ధైర్యంగా చెప్పగలను, నీతిమంతుడు ఈ భూమి మీద యేసయ్య రక్తం ద్వారా కడగబడి ఆయన దృష్టికి ఎన్నిక చేయబడ్డాడు. ఆయన రక్తం ద్వారా కడగబడిన తర్వాత నీతిమంతుడు అయ్యాడు. మనందరికీ కూడా ఈ ఓడలో ప్రవేశించే భాగ్యం, ఆత్మ సంబంధమైన ఈ రక్షణ ఓడ, పరలోక సంబంధమైన ఈ రక్షణ ఓడ, ఆధ్యాత్మికమైన ఈ రక్షణ ఓడ దేవుడు మన కొరకు సిద్ధపరిచారు. నీవు, నీ ఇంటి వారు ఈ ఆత్మీయ ప్రయాణానికి, ఈ ఆత్మీయ పరలోక రాజ్య ప్రవేశానికి అర్హులు అన్న సంగతి మర్చిపోవద్దండి.
మీకు ఇక్కడ ఒక మాట చెప్పాలి. నోవాహు గారిని దేవుడు ఎందుకు ఎన్నిక చేశారు అంతమంది ప్రజల్లో అంటే, బైబిల్లో అక్కడే రాయబడినటువంటి మాట ఆరో అధ్యాయం ఆరో అధ్యాయంలోని తొమ్మిదో వాక్యాన్ని మీరు గమనిస్తే, నోవాహు నీతిపరుడు, తన తరములో నిందారహితుడు, నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. మూడు విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. ఒకటి, నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో నడిచినవాడు. మూడు విషయాలు. మన పేర్లు, మన పిల్లల పేర్లు, మన కుటుంబాల పేర్లు పరలోక రాజ్య ప్రవేశములో నిలబడాలి అంటే, ఆ గొర్రెపిల్ల జీవ గ్రంథంలో నిరంతరము నిలబడాలి అంటే మనలో ఈ మూడు అనుభవాలు ఎప్పటికప్పుడు నూతన పరచబడుతూ ఉండాలి. ఒకటి, నీతి పరులుగా. వాస్తవంగా బైబిల్ అంటది మన నీతి మురికి గుడ్డల వంటిది. దేవుని సన్నిధిలో మన నీతి దేనికి పనికిరాదు. అయినా మనం అన్ని విషయాల్లో నీతిగా నీతిగా మనం ఖచ్చితంగా విలువలకు తగిన జీవితాన్ని జీవించాలి. రెండవది, నింద లేని వ్యక్తులంగా. ఈ లోకంలో మనుషులు మన మీద నిందలేయొచ్చు, కానీ దేవుని చేత నింద వేయించుకోకూడదు. దేవుని చేత నింద వేయించుకునే పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. మనుషులు వేసిన పెద్ద పట్టించుకొని అక్కర్లేదు. ఎందుకు అంటే మనుషులు వాళ్లకు పెడితే ఒకలాగా, పెట్టకపోతే ఒకలాగా మాట్లాడతారు. కానీ దేవుని దృష్టిలో మాత్రం మనం ఎప్పుడూ నిందలేని వ్యక్తులంగా, దేవుని దృష్టిలో నిందలేని వ్యక్తులంగా ఉండడం ఎంత ముఖ్యమో మనుషుల దృష్టిలో కూడా నిందలేని వ్యక్తులంగా బ్రతకాలి. ఒకవేళ వాళ్ళు పొరపాటున అన్నా వాళ్ళు తప్పు అని తెలుసుకొని తిరిగి మన దగ్గర పశ్చాత్తాప పడేటట్లుగా మన జీవితం ముందుకు వెళ్ళాలి. ఈ నిందలేని వ్యక్తులంగా. మూడవది, నోవాహు గారికి ఆ అర్హత దేవుడు ఇవ్వడానికి కారణం దేవునితో కూడా నడిచినవాడు. ఈ రోజుల్లో చాలామంది ఎవరితో నడుస్తున్నారు అని గమనిస్తే మ్యాక్సిమం సోషల్ మీడియాతో వాళ్ళ ప్రయాణం, లేదు అంటే స్మార్ట్ వాచెస్తో వాళ్ళ ప్రయాణం, లేదు అంటే ఈ లోకపరమైనటువంటి ఈ మీటింగ్స్ కానీ, ఈ లోకపరమైనటువంటి ఈ అనవసరమైన విషయాలు కానీ వీటికి ఎక్కువ సమయాన్ని గడుపుతూ వాటితోనే కాలయాపన చేస్తున్నారు. క్రైస్తవుడా గుర్తించు నీ యొక్క ప్రయాణం, నీవు దేవునితో కూడా నడిచిన వ్యక్తివై నిలబడాలి. అప్పుడే నీ పేరు, నీ పిల్లల పేరు, నీ కుటుంబం పేరు పరలోక రాజ్యం అనే ఓడలో ప్రవేశించడానికి ఎన్నిక చేయబడతారు. జతలు జతలుగా అంటే కుటుంబాలు కుటుంబాలుగా. గమనించండి, కుటుంబాలు కుటుంబాలుగా.
ఆయన పిలిచినప్పుడు ఆ పిలుపునందుకుని మనం అక్కడికి వెళ్ళాలి అంటే ఈ భూమి మీద ఆయనతోనే నడవాలి. ఆయనతో నడిస్తే ప్రతి పళ్ళం సరిచేయబడుతుంది, ప్రతి ఎత్తు సరిచేయబడుతుంది. ఈరోజు ముళ్ళ బాటలాగా మనకు కనిపించవచ్చు, శ్రమల బాటలాగా మనకు కనిపించవచ్చు. రేపటి రోజున ఈ ముళ్ళ దారి నీకు సువర్ణ మార్గంగా మారబోతుంది. నమ్మండి, ప్రభు నామాన్ని బట్టి చెబుతున్నాను. మన పేర్లు, మన పిల్లల పేర్లు, మన కుటుంబముల పేర్లు ఆయన రాజ్యములో నిలబడేటట్లుగా మనం నోవాహు గారు ఆ తరంలో ఎలా బ్రతికారో ఈ తరములో చాలామంది భక్తులు ఈ మధ్యకాలంలో పాట రాశారు, ఇది మోషే తరం కాదు యెహోషువ తరము అని. ఒకవేళ ఇది యెహోషువ గారి కాలమే అయితే, ఆత్మ సంబంధమైనటువంటి యవనస్తులకు ఇవ్వబడిన కాలమే అయితే, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని చేతిలో వాడబడే సమయం ఇది. కనుక సిద్ధపడండి, అందరం కూడా ఆ రక్షణ ఓడ ద్వారా పరలోకానికి చేరుదుముగాక. ఈ దినమంతా కూడా ఎక్కడ మీ రక్షణ పడిపోకుండా మీరు కాపాడుకోవాలి, ఎక్కడ మీ విశ్వాసం పడిపోకుండా మీరు కాపాడుకోవాలి, ఎక్కడ మీ ఆత్మీయత పడిపోకుండా మీరు కాపాడుకోవాలి. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కరుణ కలిగిన మా దేవ, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు నాయన. అరుణోదయమన్నా వీక్షించుతున్నటువంటి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకునండి యేసయ్య. నా తండ్రి, ఆనాడు అయ్యా నోవాహు గారిని ఈ తరములో మీరు చూశారు, నీతిమంతుడిగా కనబడ్డారు, ఓడలో ప్రవేశం పొందడానికి అర్హతను సంపాదించుకున్నారయ్యా. వారు ఎలా బ్రతికారో మాదిరిగా మేము పెట్టుకొని ముందుకు వెళుతూ మేమును మాకు మీరిచ్చిన వారును అందరం కూడా మీ రాజ్యం కొరకు నిలబడే కృపనివ్వండి. ప్రతి అరుణోదయ వేళ అయ్యా దైవ వాక్యాలు వింటూ బలపడుతున్న ప్రతి కుటుంబం, వారు ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నారో, ఒకవేళ అనారోగ్య సమస్యల్లో బలహీనంగా ఉన్నారేమో, అప్పుల సమస్యల్లో ఇబ్బందికరంగా ఉన్నారేమో, ఉద్యోగ సమస్యల చేత ఇబ్బంది పడుతున్నారేమో, జీవన ఆధారమైన పనుల విషయంలో అల్లాడిపోతున్నారేమో, ప్రతి విధములైనటువంటి సమస్యలు, పిల్లల విషయమైనా, సంతాన విషయమైనా, కుటుంబం విషయమైనా, భర్త విషయమైనా, భార్య విషయమైనా, ఏ విషయములలో నలిగిపోతున్నారో ఈ ఉదయమున ప్రభువా మీ కృప వారికి సహాయం దయచేయునుగాక, సహాయం దయచేయునుగాక, సహాయం దయచేయునుగాక. ప్రభువా మీ హస్తాలకు అప్పగిస్తూ మనసారా దీవిస్తూ యేసు నామాన అడుగుచున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.